Raj Kumar sir నుంచి అన్నావరు అని చెప్తాం మనము, అక్కడి నుంచి రజనీ సార్ అంటే నాకు చాలా ఇది <laughs> ఒక డివోటీ లాగా నేను.
రజనీకాంత్ సార్.
అవునవునవును.
So you are huge fan of Rajini sir.
Rajini sir, Raj Kumar sir, N T R sir, చాలామంది.
Nice, oh
నేను ఫిలం చూస్తేనే ఫ్యాన్ అయిపోతాను. అదేమంటే ఒక ఫిలం చూసి ఫిలం ఏమైనా నచ్చేస్తే బయటకు వచ్చే టైంలో మనం హీరోస్, మనం స్టార్. ఆ ఒక టెన్ మినిట్స్ మనం ఎలా ఉంటుంది అంటే వచ్చి ఆటో గిటోని తీసి పారేస్తాం, అలాగే ఆ మూడ్లో ఉంటాం మనం. ఆ ఇన్స్పైరింగ్, ఆ ఇన్స్పైర్ చేసింది కదా, అది మ్యాజిక్ ఆఫ్ సినిమా అది రియల్గా.
that's nice. సార్ మీరు ఎవరికి ఫ్యాన్?
స్పెసిఫిక్ ఒకరు కాదు కానీ I always like Jim Carrey and Rajinikanth గారు. చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారు అంటే బాగా ఇష్టం.
Rajinikanth films and all, you that style, everything you like like his
Yeah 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 everything. More than that, I like his philosophy in his films. చాలా సటిల్గా కమర్షియల్గా ఉంటుంది కానీ philosophy.
philosophy is nice. Sir మీరు?
నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
అది మరి ఇందాక సినిమా అన్నారు, ఇందాక సినిమా సినిమా ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ వల్ల సినిమాలు చూడడం, అక్కడి నుంచి
ఓకే ఓకే, అంటే I mean Pawan Pawan sir's influence and all, you like his film and everything obviously.
ఇన్ఫ్లుయెన్స్ అంటే yeah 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 definitely of course. అంటే మనం పుట్టి పెరిగి అదే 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 కల్చర్ మనకి, అది రిలీజియన్ religion మనకి అది.
Cult అది that is nice. Sir మీరు?
ఈ క్వశ్చన్ ఒకటి మమ్మల్ని
ఆయన డేట్లు
లేదు లేదు, మాకేంటంటే
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ మాత్రం అడగకూడదు క్వశ్చన్స్ పాపం.
మా నిజంగా సీరియస్గా చెప్పాలంటే సినిమానండి.
సినిమా
ఎందుకంటే ఈ యొక్క ఇందాక అక్కడ ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కానీ నాకు ఇవ్వచ్చు. ప్రతిది ఏది హై ఇచ్చిన సినిమా ఏది చూసినా అలా మిగిలిపోద్ది అలా మైండ్లో.
To get.